హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు సేల్కి వచ్చిందండి. రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాట్ అండి. విజయనగరం కామాక్షి నగర్ శ్రీ చైతన్య స్కూల్ బ్యాక్ సైడ్ ఈ ప్లాట్ వస్తుంది. చాలా మంచి ప్లాట్ అండి. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. లేఅవుట్ రోడ్ వచ్చేసరికి కంప్లీట్గా ముప్పై అడుగుల లేఅవుట్ రోడ్ అండి. ఇది కనిపిస్తుంది కదండి, ఇది ముప్పై అడుగుల లేఅవుట్ రోడ్డు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి కంప్లీట్గా అరవై ఇంటూ అరవై అండి, నాలుగు వందల గజాలు వస్తుంది. ఫెన్సింగ్ అయితే కంప్లీట్గా వేస్తుందండి ఈ ప్లాట్కి అయితే మాత్రం కంప్లీట్గాను. చాలా మంచి ప్లాట్ అండి. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాట్ అండి. కంప్లీట్గా మున్సిపాలిటీ లెవెల్లో వస్తుంది. ఏరియా వచ్చేసరికి కామాక్షి నగర్ కనపాక అంటారండి కంప్లీట్గాను. శ్రీ చైతన్య స్కూల్, నెక్స్ట్ వచ్చేసరికి కలెక్టర్ ఆఫీస్ కూడా చాలా చాలా దగ్గరండి ఈ ప్లాట్ నుంచి. మెయిన్ రోడ్డు ఈ విజయనగరం నుంచి ఎస్కోట వెళ్ళే మెయిన్ రోడ్డు చాలా దగ్గరండి. కంప్లీట్గా మీకు మున్సిపల్ ఏరియాలో వస్తుంది. ప్రజెంట్ గజం రేటు వచ్చేసరికి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ రేటు వచ్చేసరికి తొమ్మిది వేల ఐదు వందలు ఉందండి గవర్నమెంట్ రేటు. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా కొద్దిగా ఎక్కువే ఉంటాయి. బట్ ప్లాట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాట్ అండి ఇది వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఎవరైనా మంచి బడ్జెట్లో మంచి ఏరియాలో ఇలాంటి ప్లాట్ కావాలి అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, లేదు ఫ్యూచర్లో డెవలప్మెంట్స్కి ఇవ్వాలి అనుకున్నా హ్యాపీగా ఇలాంటి ప్లాట్ అయితే తీసుకోవచ్చండి. చాలా మంచి బడ్జెట్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ అండి. కంప్లీట్గా ఈ ప్లాట్కి నాలుగు వైపులు ఫెన్సింగ్ వేస్తుంది. అద్భుతమైన ప్లాటు. గ్రూప్ హౌస్ కానీ ఇండివిజువల్ హౌసెస్ కూడా హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. లేఅవుట్ రోడ్ వచ్చేసరికి కంప్లీట్గా ముప్పై అడుగులు లేఅవుట్ రోడ్ అండి. ప్రజెంట్ అయితే మాత్రం నార్మల్ గ్రావెల్ రోడ్ అండి. ఫ్యూచర్లో మీకు సీసీ రోడ్స్ అయితే అవ్వచ్చు, అవకాశం ఉంది. చాలా మంచి ఏరియా అండి. కంప్లీట్గా చుట్టుపక్కల అంతా ఇండివిజువల్ హౌసెస్ అన్నీ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. గజం రేట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.